రాజకీయాలలో విమర్శలు, ప్రతివిమర్శలు, దాడి, ఎదురుదాడులు, ఇంకా చెప్పాలంటే అది దాటి ఇంకా వ్యక్తిగతంగా వెళ్ళడం, ఇవన్నీ మనం చూస్తూ ఉన్నాం. ఒకప్పుడు ఇలాంటి పరిస్థితి ఉండేది కాదు. సరే, రాజకీయంగా ప్రజాప్రతినిధులుగా ఉన్నటువంటి వ్యక్తులు ఇలాంటి పరిస్థితి మనం అడపాదడపా చూస్తున్నా, ముఖ్యంగా రాజ్యాంగబద్ధమైనటువంటి పదవుల్లో ఉన్నటువంటి వ్యక్తులు ఈ యొక్క ఏదైతే హద్దు ఉందో ఆ హద్దును మీరి వాళ్ళ వ్యక్తిగతం కోసం మాట్లాడుతున్నారు, రాజ్యాంగం యొక్క ఔన్నత్యాన్ని దెబ్బతీస్తున్నారనేది ప్రస్తుత రాజకీయాలు కనపడుతుంది. దీనికి ఏ ఒక్కరిని మనం నిందించాల్సిన అవసరం కూడా లేదు. గతంలో కొందరు కారణం ఉండొచ్చు, ప్రస్తుతం కొందరు కారణం ఉండొచ్చు, భవిష్యత్తులో వేరే వాళ్ళు కారణమయ్యేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. సరే, ఇదంతా ఎందుకు చెప్తున్నామంటే ఈరోజు ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ స్పీకర్గా ఉన్నటువంటి రఘురామకృష్ణంరాజు గారు మాట్లాడిన మాటలు చూసిన తర్వాత, సరే ఆయన వ్యక్తిగతాలన్నీ మనకు అవసరం లేదు, ఆయనకు సంబంధించి వార్తలు రాయడము, వార్తలు చదవడము, లేదు వాళ్ళ ఆలోచన పరంగా ఆ అంశానికి బట్టి ఈ విధంగా ఉండొచ్చు అనేటువంటి కథనాలు ప్రచురించినంత మాత్రాన, చెప్పినంత మాత్రాన బ్రోకర్ నా కొడుకులు అని పేర్లు పెట్టి ఇద్దరు జర్నలిస్టులు కూడా తిట్టడం ఖచ్చితంగా ఖండించేదగ్గటువంటి అంశమే. ఎందుకంటే ఇదే కొత్త ఏం కాదు. ప్రజాస్వామ్యం ఏర్పడినప్పటి నుంచి ఎవరి అభిప్రాయాలు వాళ్ళు చెప్పుకుంటారు. ఒకవేళ ఆ అభిప్రాయాలు చెప్పే క్రమంలో ఉద్దేశపూర్వకంగా లేదు ఏదైనా హింసను చెలరేగే విధంగా కట్టుకథలు అల్లుతే అలాంటి వాటిని చట్టపరంగా చర్యలు తీసుకునేటువంటి అవకాశం ఉంటుంది. కానీ ఒక అభిప్రాయం చెప్పినంత మాత్రాన, మనకు వ్యతిరేకంగా మాట్లాడినంత మాత్రాన ఈ విధంగా దారుణమైనటువంటి భాష ఉపయోగించడం మంచిది కాదు. ఈరోజు రఘురామకృష్ణంరాజు గారు దాదాపు ఒక అర్ధ గంట పైనే ప్రెస్ మీట్ నిర్వహించిండు. దాంట్లో ఆయనకున్నటువంటి వ్యక్తిగత ఇబ్బందులు, ఆయన గతంలో అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు ఆయన అరెస్ట్ చేసినటువంటి సందర్భాన్ని, ఆ అరెస్ట్ చేసినప్పుడు ఆయన రిమాండ్లో ఉన్నప్పుడు ఆయన ఎవరో కొట్టినారని, తిట్టినారని దానికి కారణమైనటువంటి వ్యక్తుల పేర్లు ప్రస్తావిస్తూ, అదేవిధంగా గత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ప్రస్తావన చేస్తూ, వాళ్ళకు సంబంధించిన మీడియా ప్రస్తావన చేస్తూ ఇవన్నీ కూడా మాట్లాడడం జరిగింది. ఇవన్నీ కూడా కేవలంగా చెప్పాలంటే కేవలం రఘురామకృష్ణంరాజు గారి వ్యక్తిగతం. అదే సందర్భంలో ఈ మధ్య కాలంలో భీమవరంలో జరిగినటువంటి కొందరు అధికారులకు సంబంధించిన పరిణామాలు, జరుగుతున్నటువంటి పరిణామాల గురించి కూడా కొందరు విశ్లేషించారు. ఇంత కూటమి పెద్ద పార్టీ అఖండమైనటువంటి మెజార్టీతో ఉంది కదా, కానీ రఘురామకృష్ణంరాజు గారికి సంబంధించిన అంశాల్లో కూటమి వాళ్ళు మాట్లాడలేదు అనేటువంటి అంశాన్ని కొందరు డిబేట్లలోనో, చర్చా రూపంలోనో, యూట్యూబ్లలోనో వీడియోలు చేసిండ్రు. అదిగాక ఈ మధ్యకాలంలో రఘురామకృష్ణంరాజు గారికి సంబంధించి సిబిఐ కేసులకు సంబంధించి తొమ్మిది వందల యాభై కోట్లకు సంబంధించిన ఒక అంశం ఇంతకుముందు స్టేలో ఉన్నది. ఆ స్టేను సుప్రీంకోర్టు తీసేసింది. దానిపైన రకరకాలుగా వ్యాఖ్యానించవచ్చు. స్టే తీసేసిండ్రు, తర్వాత ఏమవుతుంది, విచారణ చేస్తారా లేదా అరెస్ట్ చేస్తారా, ఇంకా ఏమైనా జరుగుతుందా అనేది కూడా ఎవరి అభిప్రాయాలు చెప్పచ్చు.
అంత మాత్రాన్ని ఇది తప్పు అన్నట్టు అలా మాట్లాడినా, అలా చేసినా, అలాంటి వ్యాఖ్యానించినటువంటి వ్యక్తులను కొడుకుల్లారనడం, దొంగనా కొడుకుల్లారనడం ఇది ఒక రాజ్యాంగబద్ధమైనటువంటి పదవిలో ఉన్నటువంటి వ్యక్తికి ఎట్టు పరిస్థితులలోనూ మంచిది కాదు. భవిష్యత్తులో రాజకీయాలకు రావాలనుకుంటున్నటువంటి వాళ్ళు, లేదు రాజ్యాంగబద్ధమైనటువంటి పదవులు అవకాశం వచ్చేటువంటి వాళ్ళు మీరు మార్గదర్శకంగా ఉండాలి తప్పక మార్గం తప్పకూడదన్నదే మన యొక్క అభిప్రాయం. ఇంకా రఘురామకృష్ణంరాజు గారు ఇంకా చాలా అంశాలు ప్రస్తావించడం జరిగింది. నా కేసుల గురించి పదే పదే చెప్తున్నారు, విష ప్రచారం చేస్తున్నారని. ఈ తెలుగు రాజకీయాలలో ఒక రకంగా చెప్పాలంటే ఒక వ్యక్తి పని కట్టుకొని మూడు సంవత్సరాల పాటు ఒక చెట్టు కింద కూర్చొని రచ్చబండ పేరుతో ఆ రోజు ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉన్నటువంటి ఛానల్స్ని పెట్టుకొని, ఏ ఛానల్స్లో లైవ్ రాకపోయినా ముఖ్యంగా రెండు ఛానల్స్లో అదే పనిగా లైవ్ పెట్టించుకొని నిత్యం అనునిత్యం ఇరవై నాలుగు గంటలు మీరు ఆడిన ఒక రాజకీయ క్రీడా విన్యాసం మర్చిపోయారా రాజుగారు? మర్చిపోయారా? మరి ఆ రోజు ఏమనుకోవాలి? ఈరోజు మీరు అధికారంలో ఉండరు, మీకు సంబంధించి తప్పులనో లేదు మీకు సంబంధించిన అంశాలను ఎవరి అభిప్రాయాలు వాళ్ళు వ్యక్తం చేస్తే ఇంత దారుణమైన భాష వాడుతుంటే మరి మీరు అప్పుడు ప్రభుత్వం మీద మీరు చేసిన విమర్శలు విమర్శలు కూడా కాదు, ఒక స్థాయికి దాటిపోయినాయి. మరి ఆ రోజు మీకు మద్దతు పలికినటువంటి మీడియా సంస్థలను కానీ మీడియా మీడియాలను కానీ ఏ కోణంలో చూడాలి? ఆ రోజు ఎవరు కూడా తిట్ట తిట్టలేదే. సరే, పడకపోతే ఇది మంచిది కాదు, ఖండించడమో ఇంకోటి ఇంకోటి చెప్తారు. అంతేగాని అతి దారుణమైనటువంటి భాష, అది ముఖ్యంగా యూట్యూబ్ను వేదికగా చేసుకొని తమ అభిప్రాయాలు చెప్తున్నటువంటి వ్యక్తుల మీద ఇలా దాడి చేయడం అనేది మంచిది కాదు. మీకు సంబంధించి కేసులు ఉన్నాయి, నిజాలు మీరే చెప్పండి. ఇదో సుప్రీంకోర్టు స్టే తీసేసింది, తీసేసినా నేను నెక్స్ట్ ఈ విధంగా వెళ్ళబోతున్నా, ఈ విధంగా ఈ విధంగా వెళ్ళేటప్పుడు నాకు ఉన్నటువంటి ఇబ్బందులు ఇవి, లేదు నాకు ఇబ్బందులు ఉండకపోవచ్చు, ఏమైనా మాట్లాడుకుని ఎవరికి ఇబ్బంది లేదే. అంతేగాని ఎవరు ఏం మాట్లాడకూడదంటే అది ఎట్లయితుందండి? కాదు కదా. ఇంకా రఘురామకృష్ణంరాజు గారు మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీలో నాకు ఎవరు మద్దతు పలకలేదని ఒకడు వీడియో చేసిండు, వాళ్ళు కూటమిలో అంటే అధికార పార్టీలో చిచ్చు పెట్టడానికి నాలాంటి వాడికి ఎవరు మద్దతు అవసరం లేదు, ఆ రోజు జగన్మోహన్ రెడ్డి మీద ఒంటరిగా పోరాటం చేశా, ఈ రోజు కూడా నాకు సంబంధించిన విషయాల పట్ల నేను ఒంటరిగా పోరాటం చేసుకుంటాననేటువంటి మాట అంటున్నాడు. మంచిదే. మరి మీరు ఒంటరి పోరాటం చేసుకుంటున్నప్పుడు ఎవరన్నా ఆరోపణలు లేదు మీకు సంబంధించిన విషయాలను వెల్లడిస్తే వాళ్ళ ఆలోచన విధంగా వాటిని ఎందుకు మీరు తప్పుపడుతున్నారు? ఇది కరెక్ట్ కాదు కదా. ప్రజాస్వామ్యంలో ఎక్కడ తప్పు అవుతుంది? ఉద్దేశపూర్వకంగా లేదా కుట్రపూరితంగా మీ మీద ఏంటైనా చేస్తే అది ఇబ్బంది. కానీ ఇక్కడ ఎవరు కూడా ఇలా ఉండొచ్చు, ఇలా ఉండొచ్చు, ఇలా ఉంటే ఏమవుతుంది అనేటువంటి ఒక దాని దాని మీదనే పోతారు తప్పక వ్యక్తిగతంగా ఎవరు వెళ్ళట్లేదు కదా. ఈరోజు సిబిఐ కోర్టుకు సంబంధించిన కేసులు ఉన్నాయి, నిజం కదా? నిజమే, అది ఉండబట్టే కదా ఈరోజు చర్చకు వచ్చింది.
అదేవిధంగా భీమవరం డిఎస్పికి సంబంధించిన విషయము మీ కూటమిలో ఎంతో కొంత సమస్యగా మారింది నిజమే కదా. మరి ఇవన్నీ పెట్టుకొని మీరు అధికార పార్టీలో ఉండి కూడా ఇలా బాధ్యత లేకుండా, అదిగాక రాజ్యాంగబద్ధమైనటువంటి పదవిలో ఉండి పది మంది ప్రజాప్రతినిధులకు ఆదర్శంగా ఉండాల్సినటువంటి వ్యక్తి నోటనే ఇలాంటి మాటలు చూసినప్పుడు, అందుకే బహుశా ప్రజాస్వామ్యంలో రాజకీయాలకు ఒక హద్దు, లైన్ అనేటివి లేకుండా ఎటు కావాలంటే అటు మారిపోతున్నాయి అనేది మనకు స్పష్టంగా అర్థమవుతుంది. దయచేసి ఎవరైనా సరే మీకు సంబంధించిన అభిప్రాయాల పట్ల మీ యొక్క ఆలోచన విధానం కానీ మీ అభిప్రాయాలు కానీ వేరుగా ఉంటే చెప్పుకోండి. మీరు కూడా ఇదో పలానా వ్యక్తి ఇలా మాట్లాడాడు, ఇది తప్పు అని ఖండించండి. అంతేగాని వివరణతో సంబంధం లేకుండా నోటికి ఏదొచ్చేది మాట్లాడతాం తిడతామంటే ఇంకా ప్రజాస్వామ్యంలో ఇంతకంటే దిగజారే విధంగా బహుశా ఇంకా ఎవరు ఉండకపోవచ్చు అన్నదే మన యొక్క వ్యక్తిగత అభిప్రాయం.